Nalgonda జిల్లాలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు kavitha జనంబాట కార్యక్రమం ఉద్రిక్తతకు దారితీసింది. kavithaకు స్వాగతం పలుకుతూ ఫ్లెక్సీలు, హోర్డింగ్లు ఏర్పాటు చేయగా రాత్రికి రాత్రి kavitha ఫ్లెక్సీలు, హోర్డింగ్లు ధ్వంసం చేశారు గుర్తు లేని వ్యక్తులు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు.
తీసింది. ఇక ఇప్పటికే రాత్రి వేళలో చింపినటువంటి ఫ్లెక్సీలకు సంబంధించిన రగడ వైపు కొనసాగుతుండగా జాగృతికి సంబంధించినటువంటి కార్యకర్తల్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న దృశ్యాలను ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాం. కాసేపటి క్రితమే వీరంతా కూడా మంత్రి కోమటిరెడ్డి కాన్వాయ్ని అడ్డుకోవడంతో కూడా జాగృతికి సంబంధించిన కార్యకర్తలంతా పోలీసులు అరెస్ట్ చేసి వారిని పోలీస్ స్టేషన్లకు తరలిస్తున్నారు. తీవ్ర ఉద్రిక్త పరిస్థితి nalgonda జిల్లాలో అయితే నెలకొందని చెప్పొచ్చు. ప్రస్తుతం మర్రిగూడ బైపాస్ లో ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలకు చింపిన ఘటనలో పోలీసులు ఇప్పటికే రంగప్రవేశం చేశారు. ప్రస్తుతం వీరిని అరెస్ట్ చేసి స్టేషన్లకు తరలిస్తున్న దృశ్యాలను అయితే ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాం. ఇక 2 రోజుల నుంచి కూడా nalgonda జిల్లాలో కొనసాగుతున్నటువంటి పర్యటన నేపథ్యంలో ప్రస్తుతం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రశ్నిస్తూ, ప్రశ్నలు సంధిస్తూ కూడా అభివృద్ధి కాకుండా జూబ్లీహిల్స్ ఎన్నికలపై దృష్టి సారించారు కాంగ్రెస్ నేతలు అంటూ కూడా kavitha తీవ్ర ఆరోపణలు నిన్నటి చేస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలో nalgonda జిల్లా కేంద్రంలో ఈ రోజు పర్యటన ఉండడంతో కూడా రాత్రి వేళల్లో భారీగా ఫ్లెక్సీలు పట్టణంలో ఏర్పాటు చేశారు. అయితే తెల్లారేసరికి ఆ ఫ్లెక్సీలన్నింటినీ పూర్తిగా ధ్వంసం చేయడంతో కోమటిరెడ్డి వర్గీయులే ఈ ధ్వంసానికి పాల్పడిపించారంటూ, అధికార దుర్వినియోగం చేశారంటూ కూడా ఇటు జాగృతి కార్యకర్తలంతా రోడ్డెక్కి ఆ కోమటిరెడ్డి కాన్వాయ్ని అడ్డుకున్నారు. దీంట్లో భాగంగానే పోలీసులు రంగ ప్రవేశం చేసి ఇక జాగృతి కార్యకర్తలందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తరలించిన పరిస్థితి అయితే ఉంది. nalgonda జిల్లాలో తీవ్ర ఉద్రిక్తత నడుమ ప్రస్తుతం అయితే పరిస్థితులు ఉన్నాయి. ఓవైపుకు జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల kavitha పర్యటన కొనసాగుతుండగా మరొక వైపుకు మంత్రి కోమటిరెడ్డి పర్యటన nalgonda పట్టణంలోనే ఉంది. ఆ రెండు వర్గాలకు సంబంధించినటువంటి ప్రతినిధులంతా కూడా ప్రస్తుతం ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలు చేసుకుంటున్న నేపథ్యంలో nalgonda జిల్లా కేంద్రంలో అయితే తీవ్ర ఉద్రిక్తత నెలకొందని చెప్పొచ్చు. kavitha పర్యటనకు సంబంధించినటువంటి Nalgonda update. Visual news మధుత Venkatareddy, Mega9TV, Nalgonda.